నా పేరు వంతాల చంటిబాబు, జమ్మపల్లి గ్రామం, పెదబయలు మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా, పాడేరు బ్రాంచ్ ఆదివాసీ ట్రస్ట్ స్వచ్ఛంద సేవా సంస్థ బ్రాంచ్ ఆఫీస్ నుంచి ఈ రోజున ఆదివాసీ ట్రస్ట్ చేసే కార్యక్రమాల కోసం మరి ప్రస్తావించడం అనేది జరుగుతూ ఉంది. ఈ రోజున ఆదివాసీ ట్రస్ట్ స్వచ్ఛంద సేవా సంస్థ ఏజెన్సీ గిరిజన ఆదివాసీ ప్రాంతాలు 22 మండలాల్లో 10 బ్రాంచ్లు ఏర్పాటు చేసి 2,50,000, 2,20,000 మంది సభ్యత్వం కలిగి మూడు రాష్ట్రాలలో మరి విస్తరించి ఉన్న ఈ సంస్థను మరి ముందుకు తీసుకెళ్ళడం అనేది జరుగుతూ ఉంది. ఈ సందర్భంలో ఆదివాసీ ట్రస్ట్ పాడేరు బ్రాంచ్ తరపున మేము అడుగుతున్నది, మరి ఈరోజు చూసినట్లయితే సోషల్ మీడియాలో అనేక దుష్ప్రచారాలు జరుగుతూ ఉంది ఆదివాసీ ట్రస్ట్ కోసం. ఇది ఎవరైతే ఇలాంటి తప్పుడు కార్యక్రమాలు, తప్పుడు రాతలు రాస్తున్నారో అలాంటి వాళ్ళ కోసం ఈ రోజున మేము ఖండించడం అనేది ఆదివాసీ ట్రస్ట్ పాడేరు బ్రాంచ్ నుంచి మేమందరం కలిసి మరి ఈ రోజున ఎవరైతే తప్పుడు కార్యక్రమాలు రాస్తున్నారో, తప్పుడు మాటలు మాట్లాడుతున్నారో అలాంటి వాళ్ళకి ఈ రోజున మేమందరం కూడా ఆదివాసీ ట్రస్ట్ ద్వారా, పాడేరు బ్రాంచ్ ద్వారా మేమందరం కూడా ఖండించడం అనేది జరుగుతూ ఉంది. ఇది మీకు తగదని మరి మేము హెచ్చరించడం కూడా జరుగుతూ ఉంది. ఎందుకంటే ఆదివాసీ ట్రస్ట్ స్వచ్ఛంద సేవా సంస్థ అనేది ఈ రోజున నాలుగు విధాలుగా పనిచేస్తుంది. గ్రామాల అభివృద్ధి, అలాగే విద్య, వైద్యం, సొసైటీ పరంగా ఈ నాలుగు రంగాల్లో ముందుకెళ్తున్న సమయంలో ఆదివాసీ ట్రస్ట్ స్వచ్ఛంద సేవా సంస్థ చేస్తున్న కార్యక్రమాలు చూసి ఓర్చుకొని మరి చూడని మరి అనేక మంది మరి కిట్టని వాళ్ళు రకరకాలుగా మాట్లాడడం, రకరకాలుగా రావడం అనేది ఇది సమన్యాయం కాదనేసి మరి ఈ రోజున మేమందరం కూడా ఖండించడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఈ రోజున పేద బతుకులకి, పేద గ్రామాలకి మంచినీరు, సాగునీరు అందిస్తున్నప్పుడు, ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు ఇలాంటివి కనిపించదా అని ఈ రోజున మన పాడేరు బ్రాంచ్ తరపున వాళ్ళకి మేము ప్రశ్నించడం అనేది కూడా జరుగుతూ ఉంది. ఇలాంటివన్నీ ఎందుకు మీరు రాయరు, ఎందుకు మీరు చూడరు, ఎందుకు తప్పుడు కార్యక్రమాలు రాస్తారనేసి ఈ రోజున పాడేరు బ్రాంచ్ నుంచి మేము అందరం కలిసి కూడా ఈ విషయాన్ని మేము ఖండిస్తూ, ఏదైతే కొండపల్లి రాంబాబు ఉన్నారో ఆయనని ఖండించడం కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా ఆయన ప్రశ్నించడం కూడా జరుగుతూ ఉంది. ఈ నాలుగు విధాలుగా అభివృద్ధి కార్యక్రమంలో వెళ్తున్నప్పుడు ఎందుకు ఓర్వలేకపోతున్నారు? ఈ రోజున తన స్వార్థానికే, తన కుటుంబ స్వార్థానికే అనేక మంది పనిచేస్తున్నప్పుడు ఇలాంటి ఆదివాసీ ట్రస్ట్ స్వచ్ఛంద సేవా సంస్థ పెట్టి ఈ రోజున అనేక మందికి మరి మంచి జరుగుతున్నప్పుడు, అనేక గ్రామాలకి మంచి చేస్తున్నప్పుడు మీకెందుకు ఇది మంచి అనిపించట్లేదు, ఎందుకు ఇది మీకు చెడుగా కనిపించదు అనేసి ఈ రోజున కొండపల్లి రాంబాబుకి ఈ రోజున పాడేరు బ్రాంచ్ తరపున మేము అందరం కూడా ఆయనకు ప్రశ్నిస్తున్నాం. దీనికి మాకు సమాధానం కావాల్సి మరి గట్టిగా మా పాడేరు బ్రాంచ్ నుంచి కూడా మరి అడగడం అనేది జరుగుతూ ఉంది. ఈ రోజున ఆదివాసీ ట్రస్ట్ సభ్యులు 250 రూపాయలు సభ్యత్వం కలిగి 2,20,000 మేమందరం కలిసి రూపాయి రూపాయి కూడబెట్టి జమ చేసుకొని మరి ప్రతి గ్రామానికి మరి సాగునీరు లేకపోతే, మంచినీరు లేకపోతే గ్రామ గ్రామాలకి వెళ్ళి ఆ యొక్క గ్రామ యొక్క సమస్యలు తెలుసుకొని ఈ రోజు నా గ్రామ అభివృద్ధి చేపడితే ఇది మీకు ఎందుకు నచ్చట్లేదు అనేసి ఈ పాడేరు బ్రాంచ్ తరపున మేమందరం కూడా ట్రస్ట్ సభ్యులందరూ కలిసి మరి ప్రశ్నించడం అనేది జరుగుతూ ఉంది. అదేవిధంగా మంచి నాణ్యమైన చదువు అందిస్తున్నప్పుడు నిరుద్యోగులకి, అదేవిధంగా పేద పిల్లలకి మంచి చదువు అందిస్తుంటే ఇది మీకు ఎందుకు నచ్చట్లేదని కూడా ఈ రోజు నా కొండపల్లి రాంబాబుకి మేము మా బ్రాంచ్ తరపున అడుగుతున్నాం. దీనికి మాకు సమాధానం కావాలి. ఎందుకంటే అనవసరమైన మాటలు మాట్లాడి దుష్ప్రచారం చేయడం అనేది ఇది సమన్వయం కాదని కూడా ఈ రోజున మేమందరం ఖండించడం అనేది జరుగుతుంది. సోషల్ మీడియాలో నచ్చినట్టుగా రాసి నచ్చినట్టుగా మాట్లాడము ఇది తగదని పాడేరు బ్రాంచ్ ద్వారా మేమందరం కూడా మరి ప్రశ్నించడం అనేది జరుగుతుంది. అదే విధంగా ఖండించడం అనేది కూడా జరుగుతుంది. ఈ విధంగా కొండపల్లి రాంబాబు అని కాకుండా ఎవరైనా ఇలాంటి దుష్ప్రచారాలు మా సభ్యుల మీద కానీ, ఆదివాసీ ట్రస్ట్ మీద కానీ, మా స్వచ్ఛంద సేవా సంస్థ మీద కానీ ఎవరైనా చెడుగా మాట్లాడితే, చెడు ప్రచారాలు చేస్తే ఆయనకు తగి శాస్తి మేము మరి వాళ్ళ యొక్క గృహాలు కూడా వాళ్ళ యొక్క ఇంటికి వెళ్ళి మేము అందరం కూడా ముట్టడిస్తామని కూడా ఈ రోజున పాడేరు బ్రాంచ్ ద్వారా మేమందరం కూడా తెలియజెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇది మీరందరూ ఎవరైతే దుష్ప్రచారాలు చేస్తున్నారో, ఎవరైతే చెడుగా రాస్తున్నారో వీళ్ళందరూ కూడా మరి తెలుసుకోవాల్సిన బాధ్యత ఉందనేసి మరి ఈ రోజున పాడేరు బ్రాంచ్ తరపున మరి తెలియజెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఆదివాసీ ట్రస్ట్ స్వచ్ఛంద సేవా సంస్థ అనేది ఈ రోజున నాలుగు విధాలుగా పనిచేస్తుంది. గ్రామాల అభివృద్ధి, అలాగే విద్య, వైద్యం, సొసైటీ పరంగా ఈ నాలుగు రంగాల్లో ముందుకెళ్తున్న సమయంలో ఆదివాసీ ట్రస్ట్ స్వచ్ఛంద సేవా సంస్థ చేస్తున్న కార్యక్రమాలు చూసి ఓర్చుకొని మరి చూడని మరి అనేక మంది మరి కిట్టని వాళ్ళు రకరకాలుగా మాట్లాడడం, రకరకాలుగా రావడం అనేది ఇది సమన్వయం కాదనేసి మరి ఈ రోజున మేమందరం కూడా ఖండించడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఈ రోజున పేద బతుకులకి, పేద గ్రామాలకి మంచినీరు, సాగునీరు అందిస్తున్నప్పుడు, ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు ఇలాంటివి కనిపించదా అని ఈ రోజున మన పాడేరు బ్రాంచ్ తరపున వాళ్ళకి మేము ప్రశ్నించడం అనేది కూడా జరుగుతూ ఉంది. ఇలాంటివన్నీ ఎందుకు మీరు రాయరు, ఎందుకు మీరు చూడరు, ఎందుకు తప్పుడు కార్యక్రమాలు రాస్తారనేసి ఈ రోజున పాడేరు బ్రాంచ్ నుంచి మేము అందరం కలిసి కూడా ఈ విషయాన్ని మేము ఖండిస్తూ ఏదైతే కొండపల్లి రాంబాబు ఉన్నారో ఆయనని ఖండించడం కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా ఆయన ప్రశ్నించడం కూడా జరుగుతూ ఉంది. ఈ నాలుగు విధాలుగా అభివృద్ధి కార్యక్రమంలో వెళ్తున్నప్పుడు ఎందుకు ఓర్వలేకపోతున్నారు? ఈ రోజున తన స్వార్థానికే, తన కుటుంబ స్వార్థానికే అనేక మంది పనిచేస్తున్నప్పుడు ఇలాంటి ఆదివాసి ట్రస్ట్ స్వచ్ఛంద సేవా సంస్థ పెట్టి ఈ రోజున అనేక మందికి మరి మంచి జరుగుతున్నప్పుడు, అనేక గ్రామాలకి మంచి చేస్తున్నప్పుడు మీకెందుకు ఇది మంచి అనిపించట్లేదు, ఎందుకు ఇది మీకు చెడుగా కనిపించదు అనేసి ఈ రోజున కొండపల్లి రాంబాబుకి ఈ రోజున పాడేరు బ్రాంచ్ తరపున మేము అందరం కూడా ఆయనకు ప్రశ్నిస్తున్నాం. దీనికి మాకు సమాధానం కావాల్సి మరి గట్టిగా మా పాడేరు బ్రాంచ్ నుంచి కూడా మరి అడగడం అనేది జరుగుతూ ఉంది. ఈ రోజున ఆదివాసీ ట్రస్ట్ సభ్యులు 250 రూపాయలు సభ్యత్వం కలిగి 2,20,000 మేమందరం కలిసి రూపాయి రూపాయి కూడబెట్టి జమ చేసుకొని మరి ప్రతి గ్రామానికి మరి సాగునీరు లేకపోతే, మంచినీరు లేకపోతే గ్రామ గ్రామాలకి వెళ్ళి ఆ యొక్క గ్రామ యొక్క సమస్యలు తెలుసుకొని ఈ రోజు నా గ్రామ అభివృద్ధి చేపడితే ఇది మీకు ఎందుకు నచ్చట్లేదు అనేసి ఈ పాడేరు బ్రాంచ్ తరపున మేమందరం కూడా ట్రస్ట్ సభ్యులందరూ కలిసి మరి ప్రశ్నించడం అనేది జరుగుతూ ఉంది. అదేవిధంగా మంచి నాణ్యమైన చదువు అందిస్తున్నప్పుడు నిరుద్యోగులకి, అదేవిధంగా పేద పిల్లలకి మంచి చదువు అందిస్తుంటే ఇది మీకు ఎందుకు నచ్చట్లేదని కూడా ఈ రోజు నా కొండపల్లి రాంబాబుకి మేము మా బ్రాంచ్ తరపున అడుగుతున్నాం. దీనికి మాకు సమాధానం కావాలి. ఎందుకంటే అనవసరమైన మాటలు మాట్లాడి దుష్ప్రచారం చేయడం అనేది ఇది సమన్వయం కాదని కూడా ఈ రోజున మేమందరం ఖండించడం అనేది జరుగుతుంది. సోషల్ మీడియాలో నచ్చినట్టుగా రాసి నచ్చినట్టుగా మాట్లాడము ఇది తగదని పాడేరు బ్రాంచ్ ద్వారా మేమందరం కూడా మరి ప్రశ్నించడం అనేది జరుగుతుంది. అదే విధంగా ఖండించడం అనేది కూడా జరుగుతుంది. ఈ విధంగా కొండపల్లి రాంబాబు అని కాకుండా ఎవరైనా ఇలాంటి దుష్ప్రచారాలు మా సభ్యుల మీద కానీ, ఆదివాసీ ట్రస్ట్ మీద కానీ, మా స్వచ్ఛంద సేవా సంస్థ మీద కానీ ఎవరైనా చెడుగా మాట్లాడితే, చెడు ప్రచారాలు చేస్తే ఆయనకు తగి శాస్తి మేము మరి వాళ్ళ యొక్క గృహాలు కూడా వాళ్ళ యొక్క ఇంటికి వెళ్ళి మేము అందరం కూడా ముట్టడిస్తామని కూడా ఈ రోజున పాడేరు బ్రాంచ్ ద్వారా మేమందరం కూడా తెలియజెప్పడం అనేది జరుగుతుంది. జై ఆదివాసీ, జై ఆదివాసీ.